పెద్దపల్లిలోని MCH ఆసుపత్రిలో ఈ నెలలో రెండు వందలు వరకు డెలివరీలు చేయడం జరిగిందని MCH ఆసుపత్రి వైద్యులను పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ హర్ష ప్రశంసించారు. ఆసుపత్రిలో సరిపోయే డాక్టర్లు, రేడియాలజిస్ట్, స్కానింగ్ సేవలు ఉన్నాయని, జిల్లా ఆసుపత్రి మరియు MCH ఆసుపత్రి సేవలు ప్రజలు వినియోగించుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ హర్ష తెలిపారు.
చెప్తుంటే లాస్ట్ సిక్స్ మంత్స్లో యావరేజ్ మనం one thirty, one forty, one twenty అట్లా డెలివరీస్ చేస్తూ ఉండేవాళ్ళం. లాస్ట్ మంత్లో మనం వన్ నైంటీ ఫైవ్ దాకా చేసాం. ఈ మంత్ మనం టార్గెట్ పెట్టుకున్నాము టూ హండ్రెడ్ దాకా చేద్దాము అన్నట్టు. సో ఈ మంత్ టూ హండ్రెడ్ డెలివరీస్ మనం చేయడం ఎంసీహెచ్లో చేయడం జరిగింది. ఇది సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్. లాస్ట్ సిక్స్ మంత్స్లో కన్నా ఇక్కడ సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ వచ్చింది. అందుకని I appreciate all doctors, entire team of M C H and also district superintendent and entire team. అదేవిధంగా మనం చూసినట్టయితే other not only M C H but other services కూడా మనం స్ట్రెంథెన్ చేద్దాం అనుకుంటున్నాం. అందులో భాగంగా ఆర్థోని మనం స్ట్రెంథెన్ చేయడం వల్ల ఇప్పుడు ఈ నెల మనం అరౌండ్ థర్టీ నైన్ సర్జరీస్ చేయడం జరిగింది. అది సిగ్నిఫికెంట్ జంప్ అనమాట. ఇంతకుముందు పది, పదిహేను, ఇరవై, నాలుగు, ఐదు అట్లా అయితే ఉంది. సో ఈ మంత్ థర్టీ నైన్ చేసాం. కంపేర్టివ్లో ఈవెన్ కరీంనగర్లో చేసే అరౌండ్ ఫిఫ్టీ అయినట్టు అని చెప్తున్నారు. సో ఆ ఈక్వలెంట్కి మనం థర్టీ నైన్ ఫార్టీ చేయడం జరిగింది. సో ఆ ఎంటైర్ ఆర్థో టీమ్కి కూడా congratulations and best wishes. So ఇక్కడే సఫిషియెంట్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, రేడియాలజిస్ట్ ఉన్నారు, స్కానింగ్ చేసే సెటప్ కూడా ఇక్కడ ఉంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని ఇక్కడ క్లియర్గా అడ్రస్ చేయగలుగుతాం ప్రతి ఒక్క ఇష్యూ. ఇదే కాక మనం ఎక్కువ ఓపీ వస్తుంది కాబట్టి పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఉందని మనం ఒక స్పెషల్ ఒక రిసెప్షన్ కూడా పెట్టడం జరిగింది. దాని మనకి రీసెంట్గా ఒక ఎయిట్ ఎనిమిది మంది కొత్త డాక్టర్లు జాయిన్ అయ్యారు. అందులో అన్ని డిపార్ట్మెంట్స్ కానీ, గైనకాలజిస్టులు కానీ, లేకపోతే ఆ తర్వాత అనెస్థీషియా కానీ, తర్వాత జనరల్ ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ, మొత్తం ఒక ఎయిట్ మెంబర్స్ డాక్టర్స్ కొత్తగా జాయిన్ అయ్యారు. సో మన దగ్గర సఫిషియంట్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారన్నమాట. జనరల్లీ ఒక ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ డాక్టర్స్ లేరు, మనం కరీంనగర్ రిఫరల్ వెళ్తున్నాము, లేకపోతే వరంగల్ వెళ్తున్నాము, హైదరాబాద్ వెళ్తున్నాము అనుకుంటాం. ప్రతి డిపార్ట్మెంట్లో మనకి సఫిషియెంట్గా డాక్టర్స్ ఉన్నారు. మనం మీరు మెడికల్ MCH తీసుకుంటే ఇక్కడ ఫుల్ డాక్టర్స్ ఉన్నారు, అనెస్థీషియన్స్ ఉన్నారు. ఇన్ఫాక్ట్ పీడియాట్రిక్కి సంబంధించి కూడా మనకి ఇందాక వాసుదేవ్ రెడ్డి గారు చెప్తున్నారు, మనకి బయట నుంచి కూడా డెలివరీ బయట అయినా కానీ ఇక్కడ ఫోటోథెరపీ కోసం మన దగ్గర పంపిస్తున్నారు అనమాట. ఈ రిక్వెస్ట్ పబ్లిక్ కానీ కామన్ పబ్లిక్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పెద్దపల్లిలో అండ్ MCH పెద్దపల్లిలో కూడా బెటర్ క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ ఉన్నాయి. సో ప్లీజ్ యూటిలైజ్ ఈ సర్వీస్ అనేది యూటిలైజ్ చేసుకోండి. ఎటువంటి ఇబ్బంది ఉన్నా నాకు కానీ లేకపోతే సూపరింటెండెంట్ కానీ ఎనీ ఆఫ్ మా డాక్టర్స్ మేము నైట్ కూడా రెస్పాండ్ అవుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది వాట్సాప్ ద్వారా మాకు ఇష్యూ ఉందని చెప్తున్నారు ten thirty eleven o'clock, వెంటనే మేము రెస్పాండ్ అవుతున్నాము. సో మంది వెల్ ఆఫ్ పర్సన్స్ కూడా మన దగ్గరికి వస్తున్నారు గవర్నమెంట్ డెలివరీ చేసుకోవడానికి. దానికోసం మనం ఒక five rooms A C rooms arrange చేయడం జరిగింది. సో ఏసీ రూమ్లు సపరేట్ సింగిల్ రూమ్ ఉంటే డెలివరీ తర్వాత సపరేట్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ అక్కడ ఉండాలంటే అది కూడా మనం అరేంజ్ చేస్తాం.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోగలరు.